Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్లు తమ న్యాయమైన డిమాండ్ల కొరకు చేపట్టిన నిరవధిక సమ్మె 40వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా కొత్తపేట నియోజకవర్గ అంగన్వాడీ వర్కర్లు భారీ ర్యాలీ చేపట్టారు. కొత్తపేట ఎండిఓ ఆఫీస్ నుండి ర్యాలీగా వచ్చి పాత బస్టాండ్ సెంటర్లో భారీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్మా ఉపయోగిస్తే తస్మాత్ జాగ్రత్త అని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు.